Hi friends, welcome to our channel Amma my world. And ఈరోజు వీడియో వచ్చేసి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వచ్చేసాము. అండ్ వచ్చాక చేసే పనులు అయితే చాలా ఉంటాయి. అండ్ దాంట్లో మొదటగా ఏంటంటే వంతుల స్నానం అండి. అండ్ వంతుల స్నానం అనగానే ముందుగా చేసేది ఏంటి అంటే దొండాకు, చెమ్మాకు ఈ రెండు ఆకులను కలిపి అందులో నుంచి రసం అయితే తీస్తారనమాట. అండ్ అది ఎలాగా అంటే దొండాకు, చెమ్మాకు ఈ రెండు ఆకులను గట్టిగా పిండినట్లయితే మనకు పసరు అనేది వస్తుంది. ఆ పసర్ని బేబీ బాడీకి అంతా కూడా ఇలా మసాజ్ లాగా చేయాలన్నమాట. అలా చేసినట్లయితే బేబీస్కి ఎలర్జీస్ కానీ అండ్ స్కిన్ కూడా రఫ్గా కాకుండా స్మూత్గా ఉంటుంది. అండ్ ఎలాంటి ఎలర్జీస్ అనేటివి రావన్నమాట. సో ఇక్కడ మసాజ్ అయితే మా అమ్మ చేపిస్తుంది. అండ్ ఎందుకు అన్ వీడియో అంతా క్లియర్గా చూపించలేదంటే యూట్యూబ్లో ఏంటంటే మనకు కొన్ని గైడ్ గైడ్లైన్స్ అయితే ఉంటాయన్నమాట. అన్నీ కూడా క్లియర్గా చూపించొద్దు బేబీని. సో అందుకే షార్ట్లో మీకు అయితే చూపిస్తున్నాను. అండ్ సో అలా త్రీ టు ఫోర్ డ్రాప్స్ తాపించినట్లయితే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారంట. అండ్ హెల్త్ ఇష్యూస్ అనేది రావంట. అండ్ అలాగే ఎలర్జీస్ అలాంటివి ఏమీ రావన్నమాట. అండ్ ఈ రసం ఏంటంటే మసాజ్ చేశాకే తాపించాలండి. అలా అయితే బేబీస్ వామిటింగ్ చేసుకోకుండా ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ శనగపిండితోని మసాజ్ చేస్తూ స్నానం చేపిస్తుందన్నమాట. సో ఇలా చేయడం వల్ల బేబీ స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది అండ్ కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఏంటి వాటర్ ఈ కలర్లో ఉన్నాయని మీరు అనుకోవచ్చు. సో ఏంటంటే జమాలాకు, వాయిలాకు ఈ రెండు ఆకులు కలిపి బాగా మసలపెట్టి ఆ వాటర్ని స్నానం చేపిస్తే బేబీస్కి వాళ్ళకి ఏంటంటే ఫ్రీగా ఉంటారు. అండ్ డెలివరీ అయిన వాళ్ళకి చేపించినట్లయితే బాడీ పెయిన్స్ ఏమున్నా కూడా పోతాయి అన్నమాట. అండ్ మేము రెగ్యులర్గా అప్పుడప్పుడు కూడా ఇంట్లో అలా కాగపెట్టి స్నానం అయితే చేస్తూ ఉంటాము. అండ్ బేబీస్కి చేపిస్తే ఇంకా మంచిదన్నమాట. అండ్ అలాగే పుట్టినప్పుడు వాళ్ళ స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఆ పైన లేయర్స్ లాగా వస్తుంది కదా, అదంతా కూడా పోయి మళ్ళీ న్యాచురల్గా అయితే న్యాచురల్ స్కిన్ అయితే వస్తుందన్నమాట. అండ్ చూసారు కదా, ఇది ఇలా అన్నమాట మా దాంట్లో చేసేదైతే. అండ్ యూట్యూబ్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల నేను కంప్లీట్ వీడియో అయితే మీతో షేర్ చేయట్లేదండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనుకుంటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.